ట్రంప్ మళ్ళీ భారత్ పాకిస్తాన్ యుద్ధం గురించే మాట్లాడుతున్నాడు, పాడిన పాటే పాడుతున్నాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈసారి పూర్తిగా బరి తెగించేశాడు, పిచ్చోడైపోయాడు. ట్రంప్ పూర్తిగా పిచ్చోడైపోయాడు, ఇక ఆయనకి మైండ్ కూడా పనిచేయడం లేదు అంటూ చాలా మంది అమెరికా వాసులే చెప్తున్నారు. అమెరికా వాసులు అంటే ఆర్థికవేత్తలు, విశ్లేషకులు, మాజీ భద్రతా సలహాదారులు అందరూ కూడా ట్రంప్ని దుమ్మెత్తు పోస్తున్నా కూడా ట్రంప్ అయితే మారడం లేదు. ఇప్పుడు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఏంటంటే ఆ భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని నేనే ఆపానని ఇంతకుముందు చెప్పాడు కదా, ఇప్పుడు అలా కాదు, పాకిస్తాన్ పై భారత్ యుద్ధం చేస్తానన్నది వద్దు, నేను దాంతో మీరు యుద్ధానికి దిగొద్దని చెప్పాను, అయినా సరే నా మాట వినకుండా భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేసింది. దాంతో పాకిస్తాన్ భారత్కి చెందినటువంటి 6 యుద్ధ విమానాలను కూల్చేసింది. దానివల్ల భారత్ నాపై కాళ్ళు వేళ్ళ పడింది. మా జేడీ వాన్స్కి ఫోన్ చేసి మాట్లాడింది, ఎలాగైనా సరే మీరే యుద్ధం ఆపాలంటే నేను వెంటనే ఆసిఫ్ మునీర్కి ఫోన్ చేసి భారత్ ఇప్పుడు క్షమాపణ అడుగుతోంది, మీరు వెంటనే యుద్ధాన్ని ఆపేయండి అంటే ఆసిఫ్ మునీర్ వెంటనే షహబాజ్ షరీఫ్కి ఫోన్ చేసి విషయం చెప్తే వెంటనే ఇద్దరు కలిసి ఆ యుద్ధాన్ని ఆపేశారు. ఆ విధంగా నేను భారతదేశాన్ని కాపాడాను అంటూ మాట్లాడుతున్నాడు ఇప్పుడు. అయితే ఇది చాలా మంది నెటిజన్లు మరి వీడు పిచ్చోడు అయిపోయాడు, ఇంక వీడు ఇంక అమెరికాని సర్వనాశనం చేసేయడానికే ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడు అంటూ కొంతమంది, భారతదేశాన్ని నువ్వనేంత సీన్ నీకు లేదు, పాకిస్తాన్ని ఏ విధంగా కకావికలం చేసిందో మనందరికీ తెలుసు, అందరము చూసాము, పాకిస్తాను కాళ్ళ వేళ్ళ పడితే బ్రీఫింగ్ ఇస్తే మేము ఆపేమని కొంతమంది చెప్పారు. అయితే ఇందులో విషయం ఏంటంటే PIB చేసినటువంటి ఫ్యాక్ట్ చెక్లో ఆ వీడియోని AI ద్వారా క్రియేట్ చేశారని కొంతమంది చెప్తున్నారు. అది ట్రంప్ వాయిసే కానీ అది AI create చేసినటువంటి వీడియో. అది ఇప్పుడున్నటువంటి ఆ పిచ్చోడు మాటలు ఈ విధంగా చేస్తే జనాల్లో ఒక అల్లుకోలాలం ఉంటుంది కాబట్టి ఎలాగ అందరూ నమ్మేస్తారు, పైగా పిచ్చోడు ఆ విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి నమ్మేసే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని క్రియేట్ చేశారని చెప్తున్నారు.